హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్ ఉంటుంది. రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదొక బ్లౌజ్, ఇదొక బ్లౌజ్. లైనింగ్ క్లాత్ ఇది. మెయిన్ క్లాత్స్ వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. ఓన్లీ రౌండ్ నెక్ బ్లౌజే కాబట్టి ఒకేసారిగా రెండు బ్లౌజులు కట్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో ఉంది. కరెక్ట్గా ఇది ఎలా ఉంటే అలాగ కటింగ్ చేస్తే సరిపోతుంది. అంటే ఈ సైజు పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అందుకని మనము ఇప్పుడు ఏం చేయాలి అంటే బ్లౌజ్ ఇలా పెట్టేసి కొలతలన్నీ మార్కింగ్ చేసుకోవచ్చు. టేపే అవసరం లేకుండా ఓన్లీ బ్లౌజ్తోని కొలతలు ఎలా తీసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి దాకా చూస్తే కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్ మార్జిన్ వదిలేస్తున్నాను నడుము పట్టికి. మనం ఎక్స్ట్రా క్లాత్ జాయింట్ చేసుకునేటప్పుడు ఇలాగ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ వదిలితే చాలు. తర్వాత బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ ఇలా పట్టుకుని బ్లౌజ్ని కొద్దిగా లాగి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ లూజ్ ఎలా మార్క్ చేసుకోవాలి చూడండి. ఇది ఈ రౌండ్ ఎడ్జ్ ఉంటుంది కదా నెక్, ఈ నెక్ చివర ఇలా పట్టుకుని ఈ క్లాత్కి సమానంగా పట్టుకుని ఇలా కొద్దిగా లాగి కరెక్ట్ పెట్టుకొని ఇక్కడ ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చిన్న మార్కింగ్ ఇచ్చుకొని అలాగే ఇటు సైడ్ ఇలా నీట్గా అనుకొని ఇక్కడ ఒక చిన్న మార్కింగు, తర్వాత ఇలా ఒక మార్కింగ్, అంటే ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుంది చూడండి, ప్లస్ గుర్తులాగా వస్తుంది. తర్వాత ఖర్చుకి ఇది ఇలా ఖర్చుకి కూడా వదిలేస్తున్నాను. ఇప్పుడే ఇటు సైడ్ వచ్చేసి షోల్డర్ వెడల్పు, షోల్డర్ వెడల్పు ఇంత ఉంది, అంటే కుట్టక ముందు ఇంత ఉంటుంది, కుట్టిన తర్వాత ఇంత. ఇప్పుడు ఈ పొడవు అనేది బ్లౌజ్ పొడవు మార్కింగ్ చేసుకోండి. ఇలా కొంచెం దూరంగా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి, టేపే అవసరం లేదు మనకు. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్కింగ్ అయిపోయింది, షోల్డర్ వెడల్పు మార్కింగ్ అయిపోయింది, బ్లౌజ్ పొడవు మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్ పొడవు అనమాట. నెక్ వచ్చేసి ఇది ఎంత ఉందో అంతే మార్క్ చేసుకోవాలి. ఈ మార్కర్ కొంచెం వెడల్పుగా మార్క్ పడుతుంది.
చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్యాక్ నెక్ వెడల్పుకి ఎక్స్ట్రా మార్కింగ్ అవసరం లేదు, పైపింగ్ వస్తుంది కాబట్టి ఇంతే వస్తుంది మనం కుట్టాక. ఇప్పుడు నడుము లూజ్ ఒక్కటే బ్యాలెన్స్ ఉంది కదా బ్యాక్ పార్ట్లో. నడుము లూజ్ మార్కింగ్ చే చేసేటప్పుడు ఇలా ఈ కింద వైపు దగ్గరికి తీసుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ blouse పక్కన పెట్టేద్దాం కొద్దిసేపు. ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ అంటే ఇంత వస్తుంది దాదాపు, అంత మార్క్ చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు అంటే బ్యాక్ టక్స్ పెట్టడానికి అనమాట. ఇక్కడ బ్యాక్ టక్స్ హాఫ్ ఇంచ్ పెడితేనే blouse బాగా కుదురుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకుందాము. రెండించులు దాదాపు ఇంత, రెండించులు అంటే అంత ఉంటుంది. తర్వాత ఇది వచ్చేసి స్ట్రైట్ మార్కింగ్. మనకు ఇలా కరెక్ట్గా తెలియలేదంటే, అంటే నేను ఇప్పుడు టేప్ అవసరం లేకుండా కటింగ్ చూపిస్తున్నాను కాబట్టి ఆర్మోల్ రౌండ్ని మార్కింగ్ చేసుకోండి. ఆర్మోల్ రౌండ్ మార్కింగ్ చేసే చేశాక దీన్ని కొలుచుకోవాలి. ఇలా ఉంది కదా ఈ రౌండ్, ఇది ఆర్మోల్ రౌండ్ అంటారు. దీన్ని ఇప్పుడు కొలుచుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడ నుంచి చూసుకోవాలి. ఇది కరెక్ట్ ఫోల్డింగ్ ఉంది కాబట్టి ఇంకా చూసుకోవచ్చు. చూడండి, కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది. మనం మళ్ళీ మళ్ళీ చూడాల్సిన అవసరమే లేదు. ఇక బ్యాక్ రౌండ్ నెక్కే కాబట్టి ఇలా రౌండ్ మార్కింగ్ చేస్తున్నాను. ఈ రౌండ్ మార్కింగ్ చేసేటప్పుడు కాస్త నీట్గా రౌండ్ వచ్చేలాగా చూసుకోండి. ఈ కిందది సొట్టపోయింది, ఇప్పుడు నీట్గా వచ్చింది. ఇక కట్ చేస్తున్నాను. మనం మార్కింగ్ నీట్గా చేయకపోయినా కటింగ్ చేసేటప్పుడు నీట్గా చేసుకోవాలి, వస్తుంది కూడా. నేను చెప్పిన విధంగా మీరు blouse పెట్టి మార్కింగ్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది వారికి blouse.
ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఖర్చు పెట్టుకోవాలి ఇలాగా. అది ఎందుకు అంటే సైడ్ ఈ హ్యాండ్స్ జాయింట్ చేసి సైడ్ కుట్టేటప్పుడు యూజ్ అవుతుంది. దీని మీద కరెక్ట్గా స్టిచ్చెస్ అనేవి పడతాయన్నమాట. స్టార్టింగ్ స్టిచ్ ఇది ఉండడం వల్ల మనము కుట్టేటప్పుడు లూజ్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తొందరగా కుట్టేయచ్చు. మళ్ళీ మళ్ళీ లూజ్ చెక్ చేసుకుంటూ కుట్టాల్సిన అవసరం ఉండదు. ఓకేనా, అర్థమైందా? ఇక హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్సే కాబట్టి నేను ఫ్రంట్ కట్ చేస్తున్నాను. షార్ట్ హ్యాండ్సే కాబట్టి క్లాత్ ఉంది. క్లాత్ లేనప్పుడు అంటే క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితేనే హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా పెట్టేద్దాము. క్రాస్ కటింగ్ ఈమెకు బాగా ఇష్టం అనమాట. అంటే నార్మల్ కటింగ్ చేయను నేను, ఎప్పుడు కూడా క్రాస్ కటింగ్ బ్లౌజే కుట్టిస్తాను. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలా మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత మార్కింగ్ అంతా అయిపోయాక బ్యాక్ పార్ట్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇది మార్కింగ్ చేశాను కదా చుట్టూరా, ఈ బ్యాక్ పార్ట్ చుట్టూరా మార్కింగ్ అయిన తర్వాత ఇలా లైన్ వేసుకోవాలి. ఈ లైన్ పైన వరకు తీసుకురావాలి ఇలాగా. ఎందుకంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కదా, అందుకని. ఇక్కడ చూడండి, పైన కొద్దిగా వదలాల్సిన అవసరం ఏం లేదు, పై వరకు తీసుకుంటే కూడా సరిపోతుంది. నెక్ ఇది చిన్నగా ఉంది, నెక్ ఒక్కటే ఫ్రంట్ నెక్ ఒక్కటే చేంజ్ చేస్తున్నాను నేను. చూడండి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కిందికి పెడుతున్నాను. ఒక హాఫ్ ఇంచ్ కిందికి పెడితే సరిపోతుంది. ఇక ఈ పొడవు ఇది ఇక్కడ కుట్టు కనిపిస్తుంది అనుకుంటాను మీకు, క్రాస్ బెల్ట్ దగ్గర. దాని వరకు ఇలా మార్కింగ్ చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుందాం. తర్వాత బ్యాక్ పార్ట్ పక్కన పెట్టేద్దాం. బ్యాక్ పార్ట్ పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ డాట్ కోసం మార్కింగ్, అంటే ఫ్రంట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. ఈ పొడవు చూసేటప్పుడు మాత్రము ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదులుకొని చూసుకోండి, అది షోల్డర్ ఖర్చు. ఇక్కడ కుట్టు ఇక్కడ ఉంది చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుందాం. ఇలా లాగకూడదు అనమాట. ఇలా లాగితే కొలతలు వేరే వచ్చేస్తాయి చూడండి. అలా లాగకూడదు. క్రాస్ కటింగ్ ఎప్పుడైనా సరే క్రాస్ అయినా స్ట్రైట్ అయినా లాగకుండా తీసుకుంటేనే కరెక్ట్ మెజర్మెంట్ వస్తుంది. ఇప్పుడు దీనికి ఎదురుగా ఇలా మార్కింగ్ చేసుకోవచ్చు, లేదా అంటే ఇలాగా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఈ కుట్టు ఉంది కదా, ఈ చంక దగ్గర కుట్టు నుంచి ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ వరకు మనము మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకున్నా కూడా మనకు కరెక్ట్ కొలతలు అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ స్ట్రైట్ స్ట్రైట్గా ఉంది లైన్. ఇప్పుడు దీన్ని ఒక రెండున్నర ఇంచీలు, అంటే ఇది ఒక రెండు ఇంచీలు అనుకోండి, ఒక రెండున్నర ఇంచీలు ఇలా ఇలా షేప్ తీసుకోవాలి, క్రాస్ బెల్ట్ షేప్. ఇంకా టక్స్ కోసం ఒక రెండు ఇంచీలు టక్స్ కోసం. ఫ్రంట్ మార్కింగ్ అంతా అయిపోయింది, ఇంకా కట్ చేసేయడమే. రౌండ్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ మార్కింగ్ వచ్చేసి ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసిన తర్వాత దీని లోపల మార్క్ చేసుకోవాలి. రౌండ్ నీట్గా కనిపించిందంటే ఓకే. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయాలి. రాను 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 ఇలా వెడల్పు వచ్చేసి ఇంతే. కరెక్ట్ ఈ పార్ట్లో మనము లోతు తీయాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. రౌండ్ కట్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి రౌండ్ నీట్గా ఉందా లేదా అని. నేనైతే నీట్గానే వేసాను రౌండ్. ఎవరికైనా భుజాలు జారే సమస్య ఉంటే కనుక ఇక్కడ కొంచెం డౌన్ చేసుకోండి. ఇక్కడ కొద్దిగా ఒక్క పాయింట్ అంటే ఒక పాయింట్ మాత్రమే తీసుకోవాలి. ఈమెకు అలాంటిది ఏం లేదు కాబట్టి నేను నార్మల్గా కట్ చేస్తున్నాను.
చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో బ్లౌజ్ కటింగ్. టేప్ అవసరం లేకుండా ఓన్లీ కొలత బ్లౌజ్తోనే బ్లౌజ్ కటింగ్ అయిపోయింది ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కటింగ్ వచ్చేసి ఈ క్లాత్ సమానంగా అనుకోండి, ఎందుకంటే రెండు కదా, రెండు బ్లౌజులకి ఇది లైనింగ్ కొంచెం ఎక్కువ ఒకటి తక్కువ ఒకటి ఉన్నాయి. ఇక్కడ సమానంగా అనుకొని ఇటు సైడు ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఈ ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ అంటే క్రాస్ ఏమైనా ఉంటే తీసేసుకోవచ్చు, ఏం లేదు, స్ట్రైట్గానే ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే బ్లౌజ్ హ్యాండ్ అది కూడా రైట్ హ్యాండే పెట్టుకోవాలి. రైట్ హ్యాండ్ అయితే కరెక్ట్గా మనకు కొలతలు అనేది కరెక్ట్గా ఉంటాయి. కొంతమందికి లెఫ్ట్ హ్యాండ్ చిన్నగా ఉంటుందనేసి కొంచెం లూజ్ తక్కువ పెట్టించుకుంటారు, అందుకని. ఇప్పుడు చూడండి, ఇది రైట్ హ్యాండ్. దీన్ని ఏం చేయాలి, ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత క్లాత్ని ఇలా వెడల్పుగా అనుకోండి, లేదు అంటే మీరు ఇలా తిప్పేసి కూడా చూసుకోవచ్చు. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఇదే బ్లౌజ్ని మెజర్మెంట్కి ఇస్తారు. అంటే అన్ని బ్లౌజెస్ నేనే స్టిచ్ చేసేది ఈ బ్లౌ ఈమెవి, కాకపోతే ఈ బ్లౌజ్ కంటిన్యూగా ఇక్కడే ఉంటుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు ఓవర్లాక్ మిషన్ లేదు కాబట్టి ఇలాగా స్టిచ్ చేసేదాన్ని లోపలికి. చూడండి, కుట్టు అంటే కుట్టిన తర్వాత ఇలా తిరగేసేదాన్ని, సీదా మీద కుట్టి ఇలా తిరిగేసేదాన్ని. చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్. ఇక్కడ మాత్రమే మనం ఇంకేం చేయలేము. ఇప్పుడు ఓవర్లాక్ మిషన్ ఉంది కాబట్టి నేను ఓవర్లాక్ చేసేస్తున్నాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ కరెక్ట్గా పెట్టుకోండి. ఈ కట్ ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోండి. ఈ ఖర్చుతో సహా మార్కింగ్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చంకలూజ్ ఇది, దీన్ని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇలాగా ఈ పొడవు లైన్ మార్క్ చేసుకోవాలి. తర్వాత ఈ ఈ డౌన్, హ్యాండ్ డౌన్ అంటారు దీన్ని, కరెక్ట్ కుట్లకి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. చంక లూజ్ ఎప్పుడైనా సరే ఈ లూజ్ తెలిసింది అంటే మనకు ఈ లూజ్ తెలుస్తుంది. ఈ లూజ్ తెలియాలి ఫస్ట్. చ చేతుల లూజు చంక లూజు తెలిస్తే హ్యా ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా గెస్ చేయొచ్చు.
ఇప్పుడు ఇది మార్కింగ్ చేసుకుందాం. ఇది చంక లూజ్, హ్యాండ్ లూజ్ నుంచి చంక లూజ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకుందాము. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హ్యాండ్ ఇలాగ షేప్ కూడా మార్క్ చేసుకుని, నేనైతే ఇప్పుడు కట్ చేయను, మీకు చూపిస్తున్నాను అంతే. షేప్ ఎలా మార్క్ చేసుకోవాలనేది ఇలా ఇప్పుడే కట్ చేయను. ఇదైతే కొంచెం సైడ్ జాయింట్ పడుతుంది క్లాత్, కుట్టేటప్పుడు కుడతాను. చూడండి, హ్యాండ్ మార్కింగ్ కటింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ పొడవు చెక్ చేసుకుందాము ఒకసారి. ఎక్కువ వచ్చేటట్టుంటే సరిపోతుంది. ఈ లూజ్ కూడా arm loose, arm armhole round loose, arm round ఖచ్చితంగా ఉండాలి. చూడండి, కరెక్ట్ మ్యాచ్ అయింది. ఈ కుట్టుకి ఇక్కడికి సెట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ సరిపోతుంది. ఇక క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కట్ చేసే ముందు ఒకసారి బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఒక చోట పెట్టేసి చూసుకోవాలి. ఎందుకంటే సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇది. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు రాకూడదంటే ఇప్పుడు ఇలా చూసుకోవాలంటేనే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మీరు టేప్ యూజ్ చేసుకోవచ్చు, చేయకపోవచ్చు, మీ ఇష్టం అది. అది ఎలాగా టేప్ అవసరం లేకుండా మనము క్రాస్ బెల్ట్ కట్ చేసుకునేది ఎలాగా, టేపే అవసరం లేదు. అది ఎలా అంటే ఇది ఎంత ఉందో అంత కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి కట్ చేసుకోవచ్చు. ఇంకొక రెండు పాయింట్లు ఎక్స్ట్రా మార్కింగ్ కట్ చేసుకోవాలి అంతే. ఇంతే, ఈజీగా క్రాస్ బెల్ట్ మార్కింగ్ అయిపోయింది. మనం టేప్తో పదే పదే కొలవాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు దీన్ని కట్ చేస్తున్నాను.
ఓన్లీ blouse కొలతలతో మనము కటింగ్ అయితే చేసేసాము. ఇప్పుడు ఇంకొక రెండు పీసులు తీసుకుంటే క్రాస్ బెల్ట్కి సరిపోతాయి. ఇది కొంచెం తక్కువ ఉంది, కరెక్ట్గా ఉండేదాన్ని తీసుకుందాం, ఎందుకంటే బాగా పల్చగా ఉంది మెయిన్ క్లాత్. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి అటు సైడ్ కొంచెం తక్కువ ఉన్నాయి ఏం కాదు, ఇటు సైడ్ సరిపడా ఉన్నట్టు తీసుకోవాలి. ఇది కొంచెం ఎక్కువ కట్ చేసుకున్నా ఏం కాదు, ఇది మెయిన్ కరెక్ట్గా మెజర్మెంట్ ఉంటుంది. చూసారు కదండి, రెండు బ్లౌజులు ఒకేసారి ఎట్లాంటి టేప్ కొలతలు లేకుండా ఓన్లీ blouse కొలతలతోనే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాలేదు అంటే కూడా కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వచ్చే వ్యూవర్స్కి మంచి యూజ్ అయితే ఉంటుంది, ఎందుకంటే ప్రతిరోజు బ్లౌజ్ కటింగ్ వీడియోస్ ఉంటాయన్నమాట. ఈ బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఇది thirty four inches blouse అనమాట. ఇది చూపిస్తాను చూడండి మీకు టేప్ కొలతలతో. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి బ్లౌజ్ని కొలిచి చూపిస్తాను. ఈ వీడియో చూడకపోతే చాలా మిస్ అవుతారు, ఎందుకంటే బ్లౌజ్ని నేను అంటే టేప్ కొలతలు లేకుండా మనము blouse ఓన్లీ బ్లౌజే బ్లౌజ్తోనే కొలిచి బ్లౌజ్నే పెట్టి కట్ చేసే కరెక్ట్ పద్ధతి ఎలాగా అనేది చూపించాను. ఇప్పుడు blouse కొలతలు ఎలా తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఒకే వీడియోలోనే రెండు రకాలుగా మీకు యూజ్ అవుతుంది. ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. మీరు కొలతలు ఎలా రాసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే blouse పొడవు మార్క్ చేసుకో blouse పొడవు రాసుకోండి. blouse పొడవు పద్నాలుగు, blouse పొడవు పద్నాలుగు ఇంచీలు. చూడండి ఇక్కడ కొంచెం లాగే తీసుకోవాలి blouse పొడవు ఎప్పుడైనా సరే. పద్నాలుగు ఇంచులు హ్యాండ్ పొడవు తీసుకోవాలి. ఐదున్నర ఇంచీలు హ్యాండ్ పొడవు, ఆరు ఇంచులు వస్తుంది. తర్వాత హ్యాండ్ లూజ్ తీసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి తిరగేసైనా తీసుకోవచ్చు, లేదా ఇలాగైనా తీసుకోవచ్చు. పన్నెండు ఇంచీలు హ్యాండ్ లూజ్. చంక లూజు, ఆర్మ్ ఆర్మ్ లూజ్ అంటాం కదా అది. చంక లూజ్ వచ్చేసి ఏడుకి ఒక పాయింట్ తక్కువ ఇక్కడికి ఉంది చూడండి. ఇలా ఇది రౌండ్ అనమాట, చంక రౌండ్ ఎనిమిది ఎనిమిది ఇంచులు వస్తుంది. చెస్ట్ లూజ్ ఎంత ఉందనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి తీసుకోవాలి, ఈ రౌండ్ మీదుగా రావాలి టేపు.
లాగి తీసుకుంటే థర్టీ ఫోర్ వస్తుంది చూడండి, ఒక పాయింట్ తక్కువ అంతే. లాగకుండా కూడా తీసుకోవాలి, ఎందుకు అంటే కొంతమందికి కరెక్ట్ లూజ్ ఉంటుంది. ఇది కూడా కరెక్ట్ లూజే. ఈ blouse వచ్చేసి ముప్పై మూడు ముప్పై మూడు ఇంచులు చెస్ట్ లూజ్ blouse. ఇది పదహారున్నర ఉంది చూడండి. లేదు మనము ఇలా కూడా చూసుకోవచ్చు, అంటే పర్ఫెక్ట్గా ఇలా ఎలా ఉందో చూసుకోవాలి, తెలుసుకోవాలి అంటే లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ అంటే మేము లెఫ్ట్ సైడే హుక్స్ పెడతాము, రైట్ సైడ్ అయినా పెడతారు కొంతమంది, మాకు ఇదే అలవాటు. ఇప్పుడు హుక్స్ పట్టి ఉండే సైడే చూసుకోవాలి. హుక్స్ పట్టి ఉండే సైడు పైన హుక్స్ పైన హుక్స్ దగ్గర నుంచి ఇలా రౌండ్ చంక రౌండ్ కింద జాయింట్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా చూసుకోవాలి. ఇది ఎంత ఉందో అంతే కాదు. ఇప్పుడు ఇది ఏడున్నర వస్తుంది, దీనికి ముప్పావు ఇంచు కలుపుకోవాలి, ఇంచు లేదా ముప్పావు ఇంచు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఏడు ముప్పావు వస్తుంది చూడండి, ఏడు ఇంచీలు ఏడు పాయింట్లు వస్తుంది. దీన్ని ఏడు ముప్పావు అంటారు. ఏడు ఇంచీలు ఏడున్నర ఇక్కడికి రెండు పాయింట్లు ఎక్స్ట్రా. దీనికి మనము ముప్పావు ఇంచు కలుపుకోవాలి, అంటే ఎనిమిదిన్నర ముప్పై నాలుగు వస్తుంది. చెస్ట్ లూజు ముప్పై నాలుగు రాసుకోండి. ఇది ము బ్యాక్ సైడ్ ఏమో ముప్పై మూడు వస్తుంది అనమాట. కానీ మనం ఫ్రంట్ సైడ్ చూసుకున్నప్పుడు చెస్ట్ లూజ్ అంతా కలిపి మనకు ముప్పై నాలుగు వస్తుంది లాగి తీసుకుంటేనే. లేదు అంటే చూడండి ఏడున్నర వస్తుంది కదా, దీనికి ముప్పై ఇంచు కలిపితే ఎనిమిది పాయింట్ రెండు అంటే ముప్పై మూడు ఇంచులు చెస్ట్ లూజ్ blouse ముప్పై మూడు. ఇలా ఇలాగా చాలామంది కన్ఫ్యూజ్ అవుతారనమాట. కొంచెం లాగితే ఒక కొలత, లాగకుండా నీట్గా తీసుకుంటే ఒక కొలత వచ్చేస్తాయి. ఇప్పుడు చెస్ట్ లూజ్ అయిపోయింది కదా, నడుం లూజ్ తీసుకోవాలి. నడుం లూజు ఇటు సైడ్ నుంచి ఇలా కాజా పట్టి లూప్ పట్టి సైడ్ నుంచి ఇలా టేప్ ఆనుకొని ఉండాలి blouse. ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఇంచీలు ఉంది. నడుం పట్టి కూడా అయిపోయింది కదా, నడుం లూజు. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ ఫ్రంట్ రౌండ్ ఎలా తీసుకోవాలి అంటే బ్లౌజ్ని ఇలా కొలుచుకోవాలి. ఇలా పదమూడున్నర ఉంది కదండి, పద్నాలుగు. ఇక్కడ గ్యాప్ ఎంత ఉందో చూసుకోండి, ఒక ఇంచు అంటే పన్నెండున్నర. తర్వాత ఇక్కడ ఎంత ఉందో చూసుకోండి, ఐదున్నర.
ఐదున్నర ఒక ఇంచు ఆరున్నర. తర్వాత ఈ పద్నాలుగున్నర పద్నాలుగు ఇంచుల్లో ఆరున్నర ఇంచులు తీసేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడున్నర అంటే ఈ పట్టి ఏడున్నర ఇంచులు రావాలి. ఈ పట్టి కొంచెం పైకి ఉంటుంది కాబట్టి ఏడు ఇంచులు వస్తే చాలు. రౌండ్ ఎంత తీసుకున్నారనేది ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ కొంచెం పైకి ఉన్నా పర్లేదు, కొద్దిగా అంటే చిన్నగా ఉండే వాళ్ళకి మాత్రమే, లావుగా ఉండే వాళ్ళకి ఇలా పైకి ఉండకూడదు. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ ఎంత ఉందో చూడండి. ఇది ఆరు ఇంచీలు ఉంది కదా, ఇలా క్రాస్గా చూసుకున్నప్పుడు స్ట్రైట్గా చూసుకుంటే ఐదున్నర వస్తుంది. అంత తక్కువ వద్దు, నేను ఇప్పుడు కొంచెం కిందికి పెట్టాను, ఆరున్నర పెట్టాను స్ట్రైట్, అంటే ఒక హాఫ్ ఇంచ్ పెంచాను అనమాట. ఇప్పుడు ఫ్రంట్ రౌండ్ అయిపోయింది. బ్యాక్ రౌండ్ బ్యాక్ రౌండ్ వచ్చేసి ఇలా చూసుకుంటే సరిపోతుంది. ఐదు ఇంచీలు, పద్నాలుగు ఇంచీల్లో ఐదు ఇంచీలు తీసేస్తే మీరు కటింగ్ చేసేటప్పుడు, లేదు ఇప్పుడు పేపర్ మీద రాసుకునేది ఎలాగా అంటే పేపర్ మీద రాసుకునేటప్పుడు పద్నాలుగు ఇంచీల్లో ఐదు ఇంచీలు తీసేయండి, తొమ్మిది ఇంచీలు వస్తుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ఇంచీలు అంటే బ్యాక్ నెక్ పొడవు తొమ్మిది ఇంచీలు అనమాట. ఫ్రంట్ నెక్ పొడవు ఆరున్నర ఇంచీలు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ ఎంత తీసుకోవాలనేది చెప్తాను. షోల్డర్ వచ్చేసి ఈ వెడల్పు ఎంత ఉందో చూసుకోండి, రెండు పాయింట్ రెండు ఉంది. రెండు పాయింట్ రెండు అంటే మనం కటింగ్ చేసేటప్పుడు మూడు ఇంచులు పెట్టుకోవాలి షోల్డర్ వెడల్పు. ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎక్కడ ఎంత పెంచాలనేది చూశారు. బ్లౌజ్ మాత్రమే ఉండి కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూశారు. ఇప్పుడు బ్లౌజ్ కొలతలు ఎలా తీసుకోవాలనేది చూశారు. ఒకే వీడియోలోనే ఇన్ని చూసారనమాట. ఓకేనా, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియోని లైక్ చేయండి.